నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Andhra రాష్ట్రంలో ముఖ్యంగా ఏదైనా సోషల్ మీడియాకి సంబంధించినటువంటి పొలిటికల్ ఫీల్డ్లో వ్యూస్ బాగా వెళ్ళాలంటే ఈ కాలంలో తమ్నేల్స్ ఎలా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని ఉండాలా ఫస్ట్ తమ్నేలు. రెండు, ఈ కులవాడు వచ్చి ఆ కులవాడిని ఏదో అనేసాడని చెప్పి అలా ఉండాలి తమ్నేలు. లేదంటే మూడో తమ్నేలు వచ్చి పలానా టీడీపీ ఎమ్మెల్యేనో Janasena ఎమ్మెల్యేనో ఏదో కేసులో ఇరుక్కుంటున్నాడు, స్కామ్ చేసేసాడని చెప్పి ఈ రకాలుగా తమ్నేల్స్ పెడితే వ్యూస్ బాగానే వెళ్తాయి. అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు అరెస్టు అన్నారు కదా, ఆ తమ్నేల్కి సంబంధించి పూర్తిగా డిస్కస్ చేద్దాం. అసలు దీంట్లో నిజానిజాలు ఎంత ఉంటాయి, మనం కుండ బద్దలు కొట్టినట్టు అడిగే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇవాళ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులైనటువంటి లయన్ డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు అయితే మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు అరెస్టు అని అంటే మీ వరకు మీరు చేసేటువంటి పర్సనల్ ఛానల్స్ నేను చూడలేదు కానీ తమ్నీలు, అందుకే మిమ్మల్ని కూర్చొని పెట్టుకొని నేను అడుగుతున్నాను దీంట్లో నిజానిజాలు ఎంత ఉన్నాయని చెప్పి. ఆయన అరెస్టు అంటే వ్యూస్ వెళ్తున్నాయి, కానీ ఎప్పుడు సార్ రెడ్ వచ్చా మొదలెట్టా, లేకుండా అంటే చింత చచ్చినా పులుపు చావదు అన్నట్టు ఆయన అరెస్ట్ అనేది దరిదాపులో కనపడట్లే నాకైతే. నెక్స్ట్ 2 ఏండ్ల, 3 ఏండ్ల, 5 ఏండ్లు పడుతుందా? అసలు ఆయన అరెస్ట్ అవుతాడా? అరెస్ట్ అయితే ఆయన పైన మెడ మీద కత్తిలాగా వేలాడుతున్నటువంటి కేసులో లిస్ట్ ఏంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత pulivendula ఎమ్మెల్యే జగన్ రెడ్డి గారి మీద కేసులు అనేవి చుట్టుముడతా ఉన్నాయి. అది ఒక కేసు కాదు, చాలా కేసులు వెంటాడుతూ ఉన్న నేపథ్యంలో ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా జగన్ అరెస్ట్ అనే టైటిల్ పెట్టేసి కంటెంట్తో సంబంధం లేకుండా, లేదా కంటెంట్ ఉంటుంది, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అంటున్నారు. అరెస్టు అని అంటే వెంటనే అరెస్టు జరిగిపోతుంది అని తమ్నైల్ పెడితే జనం చూస్తారన్న ఉద్దేశంతో పెడుతున్నారు. అరెస్టు జరుగుతుంది కానీ వెంటనే ఇన్స్టెంట్గా అరెస్టులు అనేది జరగదు, అది వాస్తవం. వ్యూస్ కోసం జనాన్ని మభ్యపెట్టే విధంగా తమ్నైల్స్ పెట్టి ఆ రకంగా చాలామంది చేస్తూ ఉన్నారు, అది వాస్తవం కాదు. అయితే కేసుల నేపథ్యంలో ఏ కేసులో ఎప్పుడు అరెస్ట్ అవుతారో అనిశ్చిత పరిస్థితి అయితే నెలకొంది గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి. ప్రధానంగా మనం ప్రస్తావన చేయవలసి వస్తే అక్రమాస్తుల కేసులు 12 సంవత్సరాల నుంచి పుష్కర కాలం నుంచి ఆయన బెయిలు జీవితం గడుస్తున్న విషయం మనం చూసాం. అది cbi 11 కేసులు, ఈడీ 9 కేసులు. ఈ ప్రధానంగా అక్రమాస్తుల కేసుల్లో చాలా కాలం నుంచి జగన్ అరెస్ట్ అవుతాడు అవుతాడని చెప్తా ఉన్నారు.
ఎస్ సార్, దానికి సంబంధించి ఈ మధ్య ఒక వార్త విన్నాము. 6.5 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కోర్టుకు హాజరవుతున్నాడు అనేది ఒక ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించినటువంటి తమ్నీల్స్ కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతున్నాడు అని, అంటే కోర్టుకు అటెండ్ అవుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అని రాస్తున్నారు. అసలు ఇంత ఉదాసీనత ఎందుకు ప్రవర్తిస్తున్నారు సార్ కోర్టులు అసలు?
జగన్ రెడ్డి గారు నవంబర్ 14న కోర్టుకి cbi court నాంపల్లిలో వ్యక్తిగత హాజరు కావాలి అని చెప్పి కోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. నంబర్ 1. నంబర్ 2, అయినప్పటికీ లీగల్లో ఉన్నటువంటి కొన్ని లొసుకుల ఆధారంగా ఆయన వ్యక్తిగత హాజరు అవుతారా, వాళ్ళ అడ్వకేట్స్ హాజరవుతారా అనేది ఇప్పటికీ క్వశ్చనే.
Thank you sir, thank you sir, really thank you. నా నెక్స్ట్ క్వశ్చన్ అదే, ఆయన మీరు వీళ్ళు ఏదో తమ్నీళ్ళు అని రాశారు కానీ 6.5 సంవత్సరాల తర్వాత ఆయన అటెండ్ అవుతున్నాడని, ఆయన అటెండ్ కావడు అని చెప్పి నేనైతే బలంగా విశ్వసిస్తున్నా.
ఖచ్చితంగా అటెండ్ అవుతాడు అని చెప్పటానికి లేదు. వాళ్ళ అడ్వకేట్స్ ద్వారా కూడా రిప్రజెంట్ చేసే అవకాశం ఉంది లీగల్గా. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని జగన్ రెడ్డి గారు నవంబర్ 14 అరెస్ట్ అని చెప్పలేము, చెప్పకూడదు కూడా. ఎందుకంటే జడ్జిమెంటు మనం ముందుగానే ఇక్కడ కూర్చొని జడ్జిమెంట్ ఇవ్వలేము, అది ప్రజల్ని మభ్యపెట్టినట్టుగా అవుతుంది.
ఓకే సార్, ఆ నవంబర్ 14న ఆ వ్యక్తిగత హాజరు ఎందుకు సార్? అంటే ఏ విషయానికి?
అది అక్రమాస్తుల కేసు. ఈ కేసు ఒకసారి పూర్వపల బ్రీఫ్గా తక్కువ టైంలో చెప్పవలసి వస్తే, జగన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 2004 నుంచి 2009 మధ్యలో వాళ్ళ కొడుకుగా మరి చాలా కంపెనీలతో కిడ్కో ప్రో అంటే కిడ్కో ప్రో అంటే నాకు ఎంత ఇస్తావు నీకు ఎంత ఇవ్వాలా అన్న ఈక్వేషన్ ద్వారా
ఓకే, క్విడ్ ప్రోకో. ఓకే, అంటే భూముల రూపంలోనూ పలానా బంగారు రూపంలోనూ ఏదో ఒక రూపంలో,
నేను నీకు లబ్ధి చేస్తా, నువ్వు నాకు రిటర్న్ ఎంత ఇస్తావు,
అంటే గవర్నమెంట్ తరఫున పర్మిషన్స్ రూపంలో అట్లా లబ్ధి.
రకరకాల అంశాలు. For example Sugar Cements, Van Pick Industries, వీటికి లబ్ధి చేసినప్పుడు వాళ్ళు ఒక 1000 కోట్లు ఇచ్చారు. ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే దీన్ని బేస్ చేసుకొని అప్పట్లో 2011 సెప్టెంబర్ 16న అప్పట్లో మాజీ మంత్రి శంకర్రావు గారు ఈయన కేసు వేశారు.
Okay,
RC number 14/A/2011 అది కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసు నేపథ్యంలో ఈ 12 సంవత్సరాల నుంచి ఈ కేసు విచారణ జరుగుతూనే ఉంది. అంటే తెలుగు సీరియల్ సాగదీసినట్టు సాగుతూనే ఉంది జీడిపాకంలాగా.
yes sir.
So అది ఒక కొలిక్కి రావట్లేదు. ఎందుకంటే రకరకాల రీజన్స్ ఉన్నాయి అందులో. యాక్చువల్గా CrPC section 309 ప్రకారం ఏదైనా ఇటువంటి కేసుల్లో ట్రయల్ అనేది 6 మంత్స్లో కంప్లీట్ అవ్వాలి.
Okay,
కానీ ఇప్పటికి 12 ఇయర్స్ అయింది. ఎందుకంటే రకరకాల రీజన్స్ మనం ప్రస్తావించవలసి వస్తే అది రాజకీయ రీజన్స్ కావచ్చు, లీగల్గా ఉన్న లొసుగుల్ని అడ్డం పెట్టుకొని ఒక 45 పిటిషన్స్, తర్వాత ఒక 10 మంది జడ్జెస్ రిటైర్మెంటు లేదా ట్రాన్స్ఫర్స్
600 700 పైచిలకు సాక్షులను విచారించడం.
విచారణ చేస్తుండటం వల్ల అందులో ఇంత పెద్ద కేసు, కాంప్లికేటెడ్ కేసు కాబట్టి రకరకాల కారణం వల్ల డిలే అవుతూ ఉంది. అయితే జగన్ రెడ్డి గారు లాస్ట్ ఇందులో 2013 సెప్టెంబర్ 24న ఈ కండిషనల్ బెయిల్లో బయటకు వచ్చాడు అండర్ సెక్షన్ CrPC 437.
Okay
అందులో కండిషన్స్ ఏంటంటే ఈయన విదేశాలకు వెళ్ళకూడదు, పాస్పోర్ట్ సరెండర్ చేయాలా, రకరకాల కండిషన్స్ పెట్టారు. ఆ conditions violate చేశారు.
okay,
ఇప్పుడు ఈయన మొన్న లండన్ వెళ్ళిన టూర్లో ఎలాగంటే లండన్ వెళ్ళే ముందు పర్పస్ ఆఫ్ the visit, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడుంటారు, ఈయన phone ID, phone number, mobile ID, mobile number plus mail ID, ఇటువంటి అంశాలన్నీ వీళ్ళు కోర్టుకి తెలియజేయాలి.
yeah, okay
అందులో ఈయన అనూహ్యంగా ఫోన్ నంబర్ ఈయన ఇవ్వకుండా వేరే వాళ్ళది ఇచ్చారు అని చెప్పి సిబిఐలో పిటిషన్ వేశారు. సో వేరే వాళ్ళ నంబర్ ఇచ్చారు అని పిటిషన్ వేసిన విషయం తెలుసుకున్న జగను ఎందుకైనా మంచిది, లీగల్గా ఇబ్బంది అవుతుందని హుటాహుటీన ఆ టూర్ని కట్ చేసుకొని వెంటనే బ్యాక్ వచ్చేశారు.
ఓకే సార్, దీనికి ఆ నవంబర్ 14కి హాజరయ్యేదానికి అంటే దీనివల్ల అది ఇంప్లికేట్ అయిందా లేక?
అయితే ఈ సందర్భంలో ఈ పిటిషన్ విచారించిన కోర్టు ఏం చేసిందంటే, ఆయన ఎలాగో వెనక్కి వచ్చేసారు కదా, ఫోన్ నంబర్ తప్పించారు, వెనక్కి వచ్చేసారు కాబట్టి ఇప్పుడు ఇది ప్రస్తావన అనవసరం అని చెప్పి ఆ కోర్టుని, ఆ కేసు పిటిషన్ని కన్సిడర్ చేయాల.
ఓకే,
ఆ సందర్భంలో కోర్టు వారు ఏమన్నారంటే, ఇది ఏదైతే పాత కేసు ఉందో అది విచారణ ఈయన ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో కొన్ని ఎగ్జామ్షన్ తీసుకున్నాడు. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇచ్చారు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉండాలా, ప్రజలు సేఫ్టీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల నేను అటెండ్ కాలేను అని. సో ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కాబట్టి ఆ కేసు విచారణ మళ్ళీ రీస్టార్ట్ చేయాలా, లేట్ అవుతుంది కాబట్టి నవంబర్ 14 రావాల్సిందిగా కోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే ఇప్పుడు నవంబర్ 14 ఆయన వెళ్తారు. అంతే తప్ప దాన్ని బేస్ చేసుకొని నవంబర్ 14 జగన్ అరెస్టు అని మనం చెప్పలేము.
సరే సార్, ఒకటి 43,000 కోట్ల పైచీలకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తులు అటాచ్ చేసింది కోర్టు వారు అని చెప్పినారు కదా.
అక్రమ
అయితే అటాచ్ చేయడం అంటేనే ఆయన తప్పు చేసినట్టు అని నిర్ధారించినట్టా కాదా sir?
Disappropriation of assets DA case ఇది. ఇందులో వీళ్ళు ఈడీ వాళ్ళు 800 crores of properties attach చేశారు ఏప్రిల్ 2025లో. అటాచ్మెంట్ కంటిన్యూ అవుతుంది, అది వేరే విషయం. అటాచ్మెంట్ చేసినంత మాత్రాన ఇతను కన్ఫర్మ్డ్గా నిందితుడు నేరస్తుడుగా అయ్యాడని మనం చెప్పలేం. అది పార్ట్ ఆఫ్ ప్రొసీజర్. అది విచారణ చేసి పూర్తి స్థాయిలో కన్ఫర్మేషన్ చేసేంత వరకు జడ్జి కోర్టు మనం చెప్పలేం.
సార్, ఇప్పుడు సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయమే కాదు, ఎవరైనా సరే 43,000 ఒకవేళ గవర్నమెంట్ అటాచ్ చేసి ఉంటుంది, పలానా బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయడం కానీ అలా, కానీ అతను కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు అంటే ఇల్లీగలో లీగలో అనేది కోర్టు వారు కూడా తేల్చలే కదా ఈ రోజుకి కూడా. అయితే సమయభావం తీసుకోవడం వల్ల అంటే 10 ఏళ్ళు 12 ఏళ్ళు 20 ఏళ్ళు దాటిపోవడం వల్ల ఈ మధ్య ఒక కేసు చూశాను సార్, ఏదో దాదాపు 250 రూపాయలు ఏదో లంచం తీసుకున్నాడని చెప్పి, సారీ టు సే 100 రూపీస్ లంచం తీసుకున్నాడని చెప్పి అతన్ని ఏకంగా 30 ఏళ్ల పాటు జైల్లో మగ్గి వచ్చినాడు. ఈ రోజున ఆయన వయసు దాదాపు 80 ఏళ్ళ పైచిలకు వయసు ఉన్నది. ఇలా కోర్టు వారు ఇంత డిలే చేయడానికి అసలు ఎందుకు సార్ కారణాలు?
అదే మీరు చెప్పిన అంశం ఏంటంటే ఆయన 37 years జైల్లో ఉండి బయటకు వచ్చాడు. ఇటువంటి హృదయ విదారకమైన సంఘటనలు కూడా కోర్టులో కొన్ని బయటకు వస్తూ ఉన్నాయి. అది వాస్తవమే. అంటే ఈ ఆర్థిక నేరస్తులు, బాగా పైసలు ఉన్న వ్యక్తులు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు కొంత ప్రభావితం చేయగలిగి ఇటువంటి ఆర్థిక నేరస్తుల్లో కొంత వెసులుబాటు పొందుతున్న మాట వాస్తవం. అందులో ఎగ్జాంపుల్ జగన్ రెడ్డి గారు. సో మీరు ఇందాక అడిగారు ఎప్పుడు ఏ కేసులో అరెస్ట్ అనేది. ఇది అక్రమాస్తుల కేసు, సిబిసిఐడి ఈడీ కేసులు. ఇంకొక విషయం మనం చూసినట్టయితే who killed బాబాయ్, బాబాయ్ హత్య కేసు ఒకటి గడిచిన 6-7 సంవత్సరాల నుంచి జనమంతా ఎదురు చూస్తున్నారు, అంతిమ నిందితుల్ని ఎప్పుడు పట్టుకుంటారని. సునీతమ్మ ఒంటరి పోరాటం చేస్తుంది. ఈ మధ్య కాలంలో సునీతమ్మ supreme court లో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి, ఈ దర్యాప్తు జరగవలసిన తీరులో జరగట్లేదు అని చెప్పి ఒక పిటిషన్ వేశారు. అప్పుడు supreme court వాళ్ళు ఏమన్నారంటే సిబిఐ వాళ్ళని మళ్ళీ దర్యాప్తు చేయమన్నారు. తర్వాత సునీతమ్మని 2 వీక్స్లో ట్రయల్ కోర్టులో పిటిషన్ వేయమన్నారు. ఈ ట్రయల్ కోర్టుని 8 వీక్స్లో క్లోజ్ చేయమన్నారు దర్యాప్తు. అందులో భాగంగా సునీత వేసిన పిటిషన్లో ఇంకొక అంశం ఏంటంటే, జగన్ రెడ్డి గారు అరెస్ట్ గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి, సో దర్యాప్తు జరగవలసిన తీరులో జరగట్లేదంటే ఆమె కొన్ని అంశాలను ప్రస్తావించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ రోజు ఎర్లీ మార్నింగ్ జగన్ రెడ్డి గారు ఇంట్లోనే ఉన్నారు. ఆయనకి ఇంట్లో భారతమ్మ గారికి ఎవరో ఒకరు ఫోన్ చేశారు మార్నింగ్ 5 o'clock.
భారతంకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, చేసినటువంటి వ్యక్తులు ఎవరు?
ఎవరు భారతమ్మకి ఎందుకు చేశారు? మరి ఇటువంటప్పుడు భారతమ్మని జగన్ రెడ్డి గారిని ఆ ఫోన్ చేసిన వ్యక్తిని విచారణ చేయాలి కదా.
ఎందుకు వదిలేస్తారు అనేది ప్రధానమైన పాయింట్ ఈమె పిటిషన్లో రైజ్ చేశారు.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ జరిగితే దాన్ని చేయాలి. దాంతోపాటుగా డాక్టర్ చైతన్య రెడ్డి అనే అతను A4 Dastagiri జైల్లో ఉంటే లోపలికి వెళ్ళి బెదిరించాడు, మెడికల్ క్యాంప్ పెడతానని వెళ్ళి.
అవును,
ఆయన లోపలికి ఎవరు పంపించారు?
ఓకే.
ఎందుకు దస్తగిరిని బెదిరించారు? దాని వెనక
అంతమంది డాక్టర్లు ఉంటే ఈ చైతన్య రెడ్డినే ఎందుకు గవర్నమెంట్
దస్తగిరిని కలిసి ఎందుకు బెదిరించాడు? దాని వెనక ఎవరున్నారు? ఎవరు బెదిరించేసేట్టు చేశారు? ఇంకొక అంశం, ఈ సీన్ ఆఫ్ అఫెన్స్లో సాక్ష్యాలను తారుమారు చేశారు కొంతమంది, వాళ్ళని విచారణ ఎందుకు చేయరు? ఇంకొక అంశం, హత్య కావించటానికి, బాబాయ్ హత్య కాబట్టానికి 2-3 రోజుల ముందు కొత్త డ్రైవరు వివేకానంద దగ్గర జాయిన్ అయ్యాడు. హత్య జరగటానికి ఒక రోజు ముందు ఆయన వెళ్ళిపోయాడు లీవ్లో. ఇప్పటి వరకు ఆయన ఆచూకీ లేదు, Phone switch off.
లేదు పలుకు లేదు. Yeah,
so ఆయన్ని డ్రైవర్గా పెట్టింది ఎవరు, ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? ఇట్లానే ఈ కేసు జరుగుతున్న నేపథ్యంలో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న 7 అనుమానాస్పద మృతి చెందారు, ఇంక్లూడింగ్ వాచ్మెన్ రంగయ్య. సో దాని మీద ఎందుకు విచారణ చెయ్యరు? అదేవిధంగా ఇటు రకరకాల అంశాలని ప్రస్తావించినప్పుడు ఇప్పుడు ట్రయల్ కోర్టు ఏదైతే ఉందో నాంపల్లిలో ఏసీబీ కోర్టు వాళ్ళు మళ్ళీ విచారణ స్టార్ట్ చేస్తున్నారు. అందులో గనక పరిశీలిస్తే, మళ్ళీ పునర్విచారణ గనక చేస్తే, లేవనెత్తిన అంశాల మీద గనక దృష్టి పెట్టి ఫోకస్ పెట్టి విచారణ చేస్తే మరి భారతిరెడ్డి గారిని చేయాల్సి వస్తుంది, జగన్ రెడ్డి గారిని చేయాల్సి వస్తుంది, అవినాష్ రెడ్డి గారిని చేయాల్సి వస్తుంది, ఆయన బెయిల్ రద్దు చేయాల్సి వస్తుంది. ఇట్లా రకరకాల వ్యక్తుల మీద మళ్ళీ పూర్తి స్థాయిలో విచారణ జరగవలసిన అవసరం ఉంది. అలా జరిగితే మళ్ళీ జగన్ రెడ్డి గారు ఈ కేసులో ఇరుక్కుంటారా, అరెస్ట్ అవుతారా అనేది మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే మనం judge decision, court decision.
Okay. And మద్యం స్కామ్
దీంతో పాటుగా మద్యం స్కామ్ ప్రధానంగా దర్యాప్తు జరుగుతూ ఉంది.
సార్, ఈ మద్యం స్కామ్ గురించి అంత ఇంత ఇన్ఫర్మేషన్ అంటే పబ్లిక్ డొమైన్ ఉందా కాబట్టి మాకు కూడా తెలుస్తుంది. బట్ ఏంటంటే ఈ మద్యం కేసుకు సంబంధించి విచారణ దశలో ఏడన్నా లూప్ హోల్ ఉందా, ఏడన్నా ఈ యొక్క సిట్ కానీ చప్పబడిపోయింది అంటారా?
చిట్టు చప్పబడిపోయింది, లేకపోతే మద్యం కేసు నీరు గారిపోయింది, ఇటువంటి మనం ఇప్పుడు దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో ఆ వ్యాఖ్యలు చేయకూడదు. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు జగన్ బంధువులు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి సంస్థల మీద, ఇళ్ల మీద దాడులు చేశారు. అందులో కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. మరి ఇందులో గతంలో అప్పట్లో ఆబ్కారీ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి ఫోన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. అందులో విచారణ చేయవలసి వస్తే ఇంకా ఎవరి పేర్లు వెలుగులోకి వస్తాయో ఇంకా తెలియదు. అయితే ఈ కేసులో ప్రధానంగా జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవులుగా ఉన్న గోవిందప్ప బాలాజన్, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి లేదా మన ఎంపీ మిథున్ రెడ్డి, వీళ్ళకి బెయిల్ వచ్చినంత మాత్రాన కేసు నీరు గారిపోయింది అని మనం కంక్లూడ్ చేయలేము. ఎందుకంటే దర్యాప్తు జరుగుతూనే ఉంది, ఇప్పటికి కూడా రకరకాల అంశాలు ఇప్పటికి కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఆ కేసులో అంతిమ లబ్ధిదారుడు వైపు చూపిస్తూ ఉన్నాయి వేళ్ళు. కాకపోతే ఇది టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అంతిమ లబ్ధిదారుడు జగన్ రెడ్డి వైపు కనుక, తాడేపల్లి ప్యాలెస్ వైపు కనుక కన్ఫామ్ అయితే ఆయన్ని నోటీస్ ఇచ్చి విచారణ చేయవలసిన అవసరం ఉంది.
విచారణ చేసిన తర్వాత ఎవిడెన్సెస్ ఉంటే అప్పుడు అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా ప్రాసెస్ ఉంది కాబట్టి ఈ ప్రాసెస్లో కొంత డిలే అవుతుంది కాబట్టి ఇప్పుడే జగన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిపోతున్నాడు ఇంకేముందని మనం
సో మీరు కూడా ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు రానున్న 2.5 సంవత్సరంలోనో ఏ 3 ఏళ్ళలోనో అరెస్ట్ అవుతాడని చెప్పి మీరు కన్ఫామ్గా చెప్పలేరుగా.
అరెస్ట్ అవుతాడు, కానీ అది 2 నెలల, సంవత్సరమా, 6 నెలల అనేది మనం ఇక్కడ కూర్చొని డిసైడ్ చేయలేము. అది కోర్టుల పరిధిలో ఉన్న అంశాలు రకరకాల కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి నేపథ్యంలో ఏ కేసు ఎప్పుడు ముందుకెళ్తుంది, విచారణలో ఏ అంశాలు వెలుగులోకి వస్తాయి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఎవరికి ఎక్కువ ఫేవర్గా ఉంటుంది, ఈ అంశాలను పరిగణనలోకి తీసుకొని ఖచ్చితంగా అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం దర్యాప్తు చేసిన తర్వాత అరెస్ట్ అనేది జరుగుతుంది.
ఓకే సార్, మీరు ఒక లీడింగ్ అడ్వకేట్ కాబట్టి ఇందాక నేను ఏదైతే నేను మిమ్మల్ని ప్రశ్నలు అడిగినానో దానికి సంబంధించి ఒక జనరల్ ఒక బాధాకరమైన ఒక డౌట్ సార్, అంటే పబ్లిక్లో ఉన్నటువంటి డౌట్ ఏంటంటే జడ్జిలు కావచ్చు లేదా హైకోర్టు లెవెల్లోనో supreme court లెవెల్లోనో మీకున్నటువంటి పరిధిలో ఏ జడ్జిలైనా కావచ్చు, సహజంగా వాళ్ళు కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అంటే కేసులు మొన్నటి మనం చూసాం, చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక కేసు 10 ఏళ్ల తర్వాత తీర్పు వచ్చిందనమాట. ఇలా కేసులు అప్పటికప్పుడు అంటే విత్ ఇన్ కనీసం 1.5 year 2 yearsకో ఒక నిర్ధారణకి రావట్లేదు, అంటే జడ్జిమెంట్ ఇవ్వట్లేదు. కాబట్టి ఎక్కువ మంది లాయర్లు రావాలా, ఎక్కువ కోర్టులు రావాలా, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారా జడ్జిలు ఎవరైనా మీ పరిధిలో ఉన్నటువంటి?
ఖచ్చితంగా ఈ మధ్య కాలంలో మనం గమనించినట్టయితే మెడికల్ కాలేజెస్ పీపీపీ విషయం ఏదైతే రచ్చ అయిందో, డిస్ప్యూట్ అయిందో, అంటే జగన్ రెడ్డి గారు దాన్ని ప్రైవేటైజేషను ఇది చేయకూడదు అనే నినాదం ఏదైతే తీసుకున్నారో ఆ సందర్భంగా హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వ్యాఖ్యలు ఏం చేశారంటే ప్రైవేటైజేషన్ కాదది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్, అందులో భాగంగా రాష్ట్రంలో చాలా తొందరగా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి కోర్టు బిల్డింగ్స్ కట్టడానికి కూడా గవర్నమెంటే కట్టాలంటే ఫండ్స్ ఉండవు, దాన్ని కూడా పీపీపీ విధానంలో కడితే తొందరగా డెవలప్ అవుతుంది కదా, what is wrong in it అని క్వశ్చన్ చేసింది. సో కోర్టు భవనాలు ఎక్కువగా కావాల్సిన అవసరం ఉంది, మ్యాన్ పవర్ షార్టేజ్ ఒకటి ఉంది, రెండోది అక్యుములేషన్ ఆఫ్ ప్రీవియస్ కేసెస్ ఒకటి, మూడోది ఇందాక మీరు ఒక విషయాన్ని ప్రస్తావిస్తూ డిలే అవుతుందని ప్రస్తావించారు. కేసు డిలే అయినా పర్వాలేదు, తొందరపాటు నిర్ణయం తీసుకొని తప్పు చెయ్యని వ్యక్తికి శిక్ష పడకూడదు.
Justice may be delayed but never denied అని చెప్పి అదొక్క దాంతో తృప్తి పడుతున్నాం. కానీ
ఆ రీజన్ వల్ల కొంత లేట్ అవుతున్నప్పటికీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రస్తావించారు చిత్తూరు మాజీ మేయర్ హత్య విషయంలో నిన్న 5గురికి క్యాపిటల్ పనిష్మెంట్ ఇచ్చారు, ఉరిశిక్ష విధించారు కదా, జరిగింది కదా.
సార్ ఓకే సార్, మీరు అంటే మీ పరిధి వేరే, ఆ లెవెల్ వేరే కాబట్టి సహజంగా పబ్లిక్లో ఉన్నటువంటి డౌట్లు నిజంగా బాధాకరంగా నేను అడుగుతూ ఉంటాను అనమాట. అందులో భాగంగా నాకున్నటువంటి అంటే పరిజ్ఞానాన్ని నేను చెప్తాను ఏంటంటే, నెక్స్ట్ వీళ్ళు హైకోర్టులో అప్పీల్ చేసుకుంటారు. అక్కడ ఏంటంటే మేము కొన్ని తప్పులు చేయలేదు అని అడుగుతారు. ఒకవేళ హైకోర్టు వారు లేదు మీరు ఉరిశిక్షకి అర్హులే అని చెప్పినారనుకోండి, నెక్స్ట్ supreme court వరకు పోతారు. అది దాటిన తర్వాత అక్కడ కూడా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు జరుగుతుంది. అది దాటిన తర్వాత మళ్ళీ రాష్ట్రపతి వరకు పోయి క్షమాభిక్ష అడుగుతారు. ఇదంతా జరిగేలోపు 15 ఏళ్ళు 18 ఏళ్ళు అవుతుందని చెప్పి Doubt sir.
ఖచ్చితంగా ఇలా జరగటానికి కారణం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా ఒకవేళ నిందితుడు కాకపోతే తొందరపాటు నిర్ణయాల వల్ల శిక్షలు వేయకూడదు, ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా.
Okay
so ఒకటి. రెండోది ఏంటంటే, ఒక వ్యక్తికి ప్రాథమికంగా ఇటువంటి అవకాశం ఇవ్వాలి. అది మన రాజ్యాంగం రూపొందించబడిన విధానం. అవకాశం ఇవ్వకుండా మన మిలిటరీ రూల్ లాగా తప్పు చేశాడని భావిస్తే వెంటనే శిక్ష విధిస్తే నష్టం జరుగుతుంది. అంటే కొంతమంది వ్యక్తులు అనవసరంగా ఇందులో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి ఈ సిస్టంలో ఉన్న విధానం అది కాబట్టి దానివల్ల కొంత డిలే అవుతుంది.
okay sir. ఫైనల్గా ఒక డౌట్తో ఈ వీడియో కన్క్లూడ్ చేయండి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న కోర్టు వారు నోటీసులు ఇచ్చిండొచ్చు, అంటే 14వ తారీఖు హాజరు కావాలా అది ఇది అని చెప్పి. ఆయనకి అనేక చోట్ల ప్యాలెస్లు ఉన్నాయి. అంటే ఒక మనిషికి ఒక 10 ఇల్లులు ఉన్నప్పుడు ఈ యొక్క కోర్టు వారు కావచ్చు, లేదంటే ఏదన్నా గవర్నమెంట్కి సంబంధించో లేకుంటే సిటీ విచారణ అధికారులు, ఇటువంటి వాళ్ళు నోటీసులు ఎక్కడ ఇస్తారు? 10 ఇళ్ళకు ఇస్తారా, ఎక్కడైనా ఇవ్వాలా అటువంటి నోటీసులు?
ఇప్పుడు సహజంగా ఈ కేసులో మెన్షన్ చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్లో హౌస్ అడ్రస్ ఏదైతే మెన్షన్ చేస్తారో ఆ అడ్రస్కి మాత్రమే రెసిడెన్షియల్ అడ్రస్కి నోటీస్ వెళ్తుంది.
Okay
so నాకు 10 ఇళ్ళు ఉండి ఉండవచ్చు, జగన్ రెడ్డి గారికి ఉండి ఉండవచ్చు, ప్రతి సిటీలో ప్యాలెస్ ఉండొచ్చు, ఇంక్లూడింగ్ లండన్.
okay
కానీ ఈ డాక్యుమెంటరీగా పర్మనెంట్ రెసిడెన్స్ అడ్రస్ కింద ఏదైతే లిఖితపూర్వకంగా ఎంటర్ చేస్తారో ఆ అడ్రస్కు మాత్రమే డెలివరీ చేస్తారు.
okay sir, as per your knowledge Jaganmohan Reddy గారు ఏపీలో 1 డే లేదా 1.5 hour 2 days ఉంటే మిగిలిన రోజులన్నీ 1 వీక్లో బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటున్నారు. అసలు ఎందుకు ఆయన ఆ అంటే ఊ అంటే అక్కడికి పరిగెడుతున్నాడు?
ఇప్పుడు జగన్ రెడ్డి గారు వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు.
ఓకే,
ఇప్పుడు మనకి ఎంప్లాయీస్కి కూడా వర్కింగ్ ఫ్రమ్ హోమ్ ఉంది కదా, సో ఆయన వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు ఒకటి. రెండోది, why only in Bengaluru?
yeah, what's that priority?
Priority ఏంటంటే బెంగళూరులో ఆయనకు ఒక భారీ సామ్రాజ్యం ఉంది. అక్కడ ఉండటం వల్ల ఆయన వ్యాపార సామ్రాజ్యానికి సంబంధించిన లావాదేవీలు ఎక్కువ ఫోకస్ అవ్వటానికి, చేయటానికి ఎక్కువ కంఫర్టబుల్ ఉంటుంది ఒకటి. రెండోది, ఈ జగన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన మాజీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రమాలు, అన్యాయాలు వెలుగులోకి వచ్చినప్పుడు తలదాచుకోవటానికి కూడా అదొక అడ్డాగా ఉంది.
ఓకే, దాన్ని ఒక శత్రు దుర్భేద్యం అంటారు. మిలిటరీ వాళ్ళు సైతం వస్తే 1.5 గంట సేపు ఎంత యూనిట్ మిలిటరీ వచ్చినా కూడా లోపలికి చొచ్చుకుపోలేరు అనేది కూడా నేను పేపర్లో కూడా చదివాను.
ఎంటర్ అవడానికి లేదు, ఎందుకంటే భారీ ప్యాలెస్. రెండోది, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో లేదు కాబట్టి ఇక్కడ పోలీసులు డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళటానికి లేదు,
ఈ ఫార్మాలిటీస్ అన్ని లోపు ఆడ ఇన్ఫర్మేషన్లు వస్తాయి.
అది వేరే స్టేట్ కాబట్టి.
ఎస్,
సో ఈ రకాల కారణాల వల్ల దాన్ని ఆయన అడ్డాగా చేసుకొని పరిపాలన చేస్తున్నాడని మనం అనుకోవచ్చు.
ఓకే సార్, అద్భుతంగా విశ్లేషించారు, ధన్యవాదాలు సార్.
Thank you.